ఈ ఫ్లవర్స్ చూడండి ఎట్లా ఉన్నాయో. నూనె గాలిగో ఊగిపోతున్నాయి. చూపించాలి అని అనుకున్నది కనిపించట్లేదు, ఇక్కడ వేరే కనిపిస్తున్నాయి చూడండి. గాలికి రెమ్మలు అటు ఇటు అటు ఇటు అటు ఇటు ఊగిపోతున్నాయి చూడండి. పట్టుకున్నాను నేను, చెట్టుని పట్టుకున్నాను, అది అయినా పోతున్నాయి. ఫ్రెండ్స్ మన ఆలుగడ్డలు చూడండి, ఆలుగడ్డ హార్వెస్ట్ అలా వస్తున్నాయి చూడండి. చూడండి ఇక్కడ అదిగ అదిగండి. కానీ నిల నిలబడాలి ఇవి. ఇది ఫ్లవర్ ఫ్లవర్ లక్ష్మణ ఫలాలు. రేపు కవర్లు కట్టాలి వీటికి. స్వీట్ లెమన్, లెమన్ తిందామండి ఎట్లా ఉంటుందో. బాగుందండి, బాగుందండి, చాలా చాలా బాగుంది. ఫ్రెండ్స్ మన గులాబీలు చూడండి, అవి ఎండిపోయినాయి, ఇవేమో ఇది ఇట్లా వస్తున్నాయి బంచ్. కనకాంబరాలు, క్యాక్టస్లు చూడండి, సక్లెంట్స్, క్యాక్టస్లు, కాకరకాయ చూడండి, క్రేపర్. సో ఇది అండి మన యొక్క గార్డెన్.
ఇందులో కొంచెం ఇదిగోండి, ఇవి చూడండి ఎట్లా ఉన్నాయో, గుత్తులు గుత్తులు వస్తున్నాయి, గుత్తులు గుత్తులు. Kalanchoe single petal friends, Kalanchoe single petal flowers అండి. చూడండి ఎట్లా ఉన్నాయో, బొకే టైపు. సో చూడండి.